హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరగా ఉండే మంగళగిరి సెంటర్కి దగ్గర ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. Three floor building. So building పరంగా ఓల్డ్ బిల్డింగే, స్ట్రక్చర్ అయితే పాత బిల్డింగేనండి. సో రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి, చేయించుకోవాలి. కానీ ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కనుక ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అనే చెప్పుకోవచ్చండి. మొత్తం రెండు వందల నలభై రెండు గజాలు కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఓల్డ్ హౌస్ అండి. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్ లాగా ఉంటుందండి. మొత్తం రెండు వందల నలభై మూడు గజాలు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై ఆరున్నర వెడల్పు, అరవై లోతు అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. స్క్వేర్ బిట్టు, నార్త్ ఫేసింగ్లో ఉండే హౌసు, వాయువ్యం నడకదారు అనమాట. లోపల ఒకసారి వీడియో అయితే చూద్దామండి. సో ఒకసారి మీరు లోపల చూడండి. సో హౌస్ పరంగా కనుక ఓల్డ్ బిల్డింగే కానీ లోపల మనకి మేజర్ రిపేర్ వర్క్లే ఉన్నాయి. అవి చేయించుకుంటే కనుక బిల్డింగ్ అనేది ఆగుతుందండి. స్ట్రక్చర్ బాగానే ఉంది, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఇది పోర్షన్ లాగా కట్టారండి. ఇది ఒక పోర్షన్ వస్తుంది. సో ఈ విధంగా మనకి పోర్షన్లు అయితే ఉంటాయండి. లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేయించారు, సిమెంటు షెల్ఫ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా హాల్ స్పేసు. సో స్ట్రక్చర్ అనేది పాత బిల్డింగ్ అయినా బాగుంది కాబట్టి మీరు కావాలనుకుంటే రిపేర్ వర్క్ చేయించుకొని యాజ్ it ఈస్గా రెంట్కి ఇచ్చుకోవచ్చండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా మనకి ముప్పై వేల రూపాయల రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కోటి ఆరు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. రేట్ ఇక్కడ నుంచి పెరుగుతుందన్నమాట. అది కోటి పది లక్షలు కావచ్చు, కోటి ఇరవై లక్షలు అయినా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ప్రాపర్టీ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పదమూడు కిలోమీటర్లు, మంగళగిరి సెంటర్ నుంచి కిలోమీటర్ దూరంలో తెనాలి టు మంగళగిరి రోడ్డు దగ్గరగా వస్తుందన్నమాట. మంగళగిరి కొప్పురావు కాలనీలో అండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా వెళ్ళడానికి ఈజీగా మనకి రూట్ మ్యాప్ ఉంది కాబట్టి మనకు అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉండి మాకు మంగళగిరిలో ఒక హౌస్ కోసం చూస్తున్నాం, పెద్ద ఇల్లు లేదా ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. పోర్షన్ లాగా కట్టారన్నమాట. కింద పైన కూడా రెంటల్ ప్రాపర్టీ అనమాట ప్యూర్లీ. చూడాలనుకుంటే ఈ ప్రాపర్టీని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ప్రస్తుతానికి అయితే ల్యాండ్ కాస్ట్ కిందే వచ్చిందండి. ఇక్కడ గజం తక్కువలో తక్కువ మనకి నలభై వేల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి.
సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి డెఫినెట్గా మీకు కోటి యాభై లక్షల వరకు వాల్యూ చేస్తుంది అనమాట. ఆక్షన్ కాబట్టి ఇంత మంచి రేట్ అండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.